నమస్తే, welcome to Magna TV. నేను ఆదిత్య. దేశం మొత్తం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి maharstra, jharkand ఎన్నికల ఫలితాలకు ఆల్మోస్ట్ తెరపడినట్టే కనిపిస్తుంది. మరి మొదటి నుంచి కూడా సర్వేలు ఏవైతే ఉన్నాయో ఈ ఎగ్జిట్ పోల్స్ maharshtraలో మొదటి నుంచి కూడా బీజేపీకే ఎక్కువగా అనుకూలంగా చూపించే, మరి ఇప్పుడు రిజల్ట్ కూడా దానికి అనుగుణంగానే వస్తుంది. మరి jharkandలో మాత్రం ఎగ్జిట్ పోల్స్కి కాస్త భిన్నంగా రిజల్ట్ వస్తున్నట్టు మనకైతే కనిపిస్తుంది. మరి దీని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ రామ్నాథ్ గారు. సార్ని అడిగి మన విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే ఆదిత్య.
సార్, దేశం మొత్తం ఎదురు చూస్తున్నటువంటి ఆ ఎన్నికల maharstra కానీ లేకపోతే jharkandకి సంబంధించిన ఆ రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నారు. సో మరి ఆల్మోస్ట్ తెరబడినట్టే కనిపిస్తుంది. సో maharshtraలో బీజేపీ హవా కనిపిస్తుంది, అటువైపు jharkandలో కూడా కాంగ్రెస్ హవా కనిపిస్తుంది. మరి ఎగ్జిట్ పోల్స్ ఇక్కడ బాగానే ఉన్నాయి కానీ అక్కడ కాస్త తారుమారైనట్టు కనిపిస్తుంది. సో మరి దీనిపై మీ కామెంట్ ఏంటి? అసలు ఎలా ఉండబోతుంది ఇక్కడ ఇంకా?
అంటే ఆల్మోస్ట్ మనకు ఫలితాలు వచ్చినట్టుగానే మనకు కనపడింది. ఆల్మోస్ట్ డిక్లేర్డ్ కూడా దాదాపుగా మార్జిన్ నెంబర్స్, మ్యాజిక్ నెంబర్స్ దాటడం కనపడుతుంది.
ఎస్.
అంటే నేనేమంటానంటే ఎగ్జిట్ పోల్స్ అంచనాల పైన మనకు గతంలో నుంచి కూడా ఒక ఒపీనియన్స్ ఉన్నాయి. అంటే ఈరోజు 2024 రీసెంట్గా జరిగిన జమ్మూ కాశ్మీర్, హర్యానా ఎన్నికల వరకు కూడా ఈ ఎగ్జిట్ పోల్స్ను చాలామంది నమ్మేవాళ్ళు. కొద్ది వరకు మనకు ప్రముఖ సంస్థలపైన మనం ఎంతో కొంత నమ్మకం పెట్టేవాళ్ళం. కానీ రీసెంట్గా జరిగిన హర్యానా, జమ్మూ కాశ్మీర్ ఎన్నికల తర్వాత లేదా ప్రతిసారి ఎన్నికలు జరిగినప్పుడు ఈవీఎంల పైన ఆరోపణలు, ఇలాంటి ఆరోపణల నేపథ్యంలో ఈ మధ్యకాలంలో Election Commission of India commissioner కూడా ఒక మీట్ పెట్టడము, మీట్లో ఆయన ఖండించడం చాలా జరిగింది. అంటే ఎగ్జిట్ పోల్స్ అంటే ఎగ్జాక్ట్ పోల్స్ కావు, అవి వాళ్ళ అంచనాలు మాత్రమే, దానికంటూ ఒక ప్రాతిపదిక ఏముంటుంది, సో మీరు నమ్మొద్దు, ఓడిపోయిన ప్రతిసారి కూడా మీరు ఈవీఎంల పైన ఒక విధమైన ఆరోపణలు చేస్తున్నారు అన్నట్టుగా కొంత ఎగ్జిట్ పోల్స్ పైన కొన్ని నీలి నీడలు కమ్ముకున్నాయనే చెప్పాలి.
అంతే.
గత ఒక
ఎస్, అంటే ఇప్పుడు ఎగ్జిట్ పోల్స్ కూడా పెయిడ్ ఎగ్జిట్ పోల్స్ అనే
ఎగ్జిట్ పోల్స్ ఎవరి అనుకూలంగా వాళ్ళు అనేటువంటి వార్తలు కూడా చూసినాం. కానీ సహజంగా మనలాంటి వాళ్ళకు, మీడియాలో పనిచేసేటువంటి వాళ్ళకు ఉండేటువంటి ఒక అంచనా, మనకు ఒక అంచనా ఉంటుంది. అంటే ఆ సంస్థను బట్టి, ఆ వ్యక్తులను బట్టి, దాని వెనుక ఎవరున్నారు ఏంటి అనేటువంటి ఒక అవగాహన ఉంటుంది. కాబట్టి సరే, ఒక సంస్థ ఒకసారి ఫెయిల్ అయినా లేదా వాళ్ళ యొక్క బ్యాక్గ్రౌండ్ బట్టి చూస్తే కొన్ని సంస్థలకు కొంత ట్రాక్ రికార్డు ఉంటుంది కదా. అంటే ఒక గత 20-30 ఏళ్ళ నుంచి ఆ డొమైన్లో పనిచేస్తున్నప్పుడు మనం ఆ సంస్థను కొంత నమ్మేటువంటి అవకాశాలు ఉంటాయి. సో అలా మనం కొన్ని సంస్థలను పరిశీలించినప్పుడు మీరు అన్నట్టుగా చాలా ఎక్కువ సంస్థలు ఖచ్చితంగా maharshtraలో మళ్ళీ మహాయుతి కూటమి రాబోతుంది అనేటువంటి నెంబర్స్ కూడా ఇవ్వడం జరిగింది. కాకపోతే దేశంలోని ప్రముఖంగా ఉన్నటువంటి దైనిక్ భాస్కర్ కానీ లేదంటే చాణక్య కానీ, సో ఇలా కొన్ని సంస్థలు, తర్వాత ఏదైతే నేను ఇందాక చెప్పానో చాలా ప్రముఖ సంస్థ అని, అంటే యాక్సెస్ my India అనే సంస్థకు చాలా రెప్యుటేషన్ ఉంది ప్రదీప్ గుప్తా గారికి. సో అతని ప్రిడిక్షన్స్ కూడా మొన్న గతంలో మన హర్యానాలో కానీ కొన్ని ప్లేస్లలో ఫెయిల్ అవ్వడం వల్ల సో కొంత వాళ్ళకు కూడా మసకబారింది ఆ సంస్థ పైన కూడా.
అవును.
సో ఇలాంటి నేపథ్యాల మధ్యన ఈరోజు మళ్ళీ ఆ సంస్థ కూడా ఏం చెప్పింది, ఖచ్చితంగా నిన్న వాళ్ళు మహాయుతి కూటమి దాదాపుగా 200 ప్లస్ స్థానాలతో maharshtraలో మళ్ళీ రాబోతుంది అని చెప్పడం జరిగింది. మళ్ళీ వాళ్ళు ఓట్ల వారీగా కూడా వాళ్ళు చాలా డీటెయిల్డ్ అనాలిసిస్ చేశారు ఈసారి. సో వాటికి అనుగుణంగానే ఈరోజు ఇక్కడ ఫలితాలు రావడం maharshtraలో కనపడింది, యాజ్ వెల్ యాజ్ jharkand లో కూడా వాళ్ళు ఖచ్చితంగా కాంగ్రెస్ కూటమి మళ్ళీ జేఎంఎంఏ తిరిగి అధికారంలోకి రాబోతుంది అన్నట్టుగా ఒక 59, 60 ఇచ్చారు వాళ్ళు.
అవును.
సో ఆ రకంగా చూసుకున్నప్పుడు సరే ఈ సంస్థ కొంత దగ్గరగా వాళ్ళ యొక్క నెంబర్స్ ఇవ్వడం కనపడుతుంది. అలాగే ప్రజలు కూడా ఏంటంటే రెండు రాష్ట్రాలలో కూడా మళ్ళీ అధికార పక్షానికి పట్టం కట్టినట్టుగా కూడా మనం భావించాలి.
సార్, ఇక్కడ ఒక చిన్న లైన్, ఇప్పుడు మీరు రెండు రాష్ట్రాలకు కూడా ప్రజలు మళ్ళీ అధికార పార్టీలకి పట్టం కట్టారు అని అంటే వాళ్ళు కంపారిజన్ చేసుకుంటారు.
అవును అవును,
అంటే గత 5 ఏళ్లలో అక్కడ కానీ ఇక్కడ కానీ ఆ డెవలప్మెంట్ చూసుండొచ్చా వాళ్ళు?
అంతే కదా, ఖచ్చితంగా. ఇప్పుడు ఆల్రెడీ మనకు ఒక రూలింగ్ గవర్నమెంట్ ఉంది ఒక 5 ఏళ్ళ నుంచి. సో తర్వాత మళ్ళీ వాళ్ళకే మనం పట్టం కట్టాలంటే ఖచ్చితంగా వాళ్ళు ఈ 5 ఏళ్లలో వాళ్ళు చేసిన పరిపాలన కానీ, వాళ్ళు ఏదైతే హామీలు ఇచ్చినారో దానిని ఎంతవరకు ఫుల్ఫిల్ చేసినారు, సో ఇవంతా ఒక అసెస్మెంట్ ఉంటుంది సహజంగా.
ఓకే.
కాకపోతే ఏంటంటే పాలిటిక్స్ is always dynamic. ప్రతి ఎలక్షన్లకు ఒక అంశము, ఒక అజెండా మనకు తెరపైకి రావడం జరిగింది. ఈరోజు మనం ముఖ్యంగా maharashtraలో చూసుకుంటే చాలామంది నెక్ టు నెక్ ఇవ్వడం జరిగింది. ఈరోజు దైనిక్ భాస్కర్ అనేటువంటి ప్రముఖ సర్వే సంస్థ కూడా వాళ్ళు కూడా ఏం చేసినారు, హంగ్ ఇచ్చినట్టుగా ఇచ్చారు వాళ్ళు.
సర్వే.
అంటే వాళ్ళు యాక్యురేట్ నెంబర్ ఇవ్వలేదు.
అవును.
అంటే ఈరోజు ఏమైపోయింది, మొన్న రీసెంట్గా జరిగినటువంటి 2024 లోక్సభ ఎన్నికల్లో maharashtraలో ఉన్నటువంటి 48 పార్లమెంటు స్థానాలలో దాదాపుగా అపోజిషన్ పార్టీ అయినటువంటి కాంగ్రెస్ కూటమికి అంటే ఎంవీఏకు మహావికాస్ అఘాడీకి దాదాపుగా 30 స్థానాలు గెలవడం జరిగింది.
అవును.
అధికార కూటమైన మహాయుతి కేవలం 17 స్థానాలు గెలవడం జరిగింది. కాబట్టి అంటే ఈసారి maharashtraలో ఖచ్చితంగా గవర్నమెంట్ చేతులు మారబోతుంది అనేటువంటి నేపథ్యంలోనే దేశవ్యాప్తంగా చర్చ జరిగింది.
ఎస్.
దానివల్ల ఏమనుకున్నారు, ఖచ్చితంగా maharashtraలో ప్రభుత్వం మారేటువంటి అవకాశాలు ఉన్నాయి అన్నట్టుగా చాలా ప్రిడిక్షన్స్ కూడా మిక్స్డ్ ప్రిడిక్షన్స్ చూసాం. కానీ ఈరోజు ఇక్కడ ఏం జరిగింది అంటే ప్రజలు ఏ ఎన్నికను ఆ ఎన్నికగా చూస్తున్నారు. అంటే ఆ రోజు అది లోక్సభ ఎన్నిక, అంటే జాతీయ స్థాయిలో జరిగేటువంటి ఎన్నిక. సో ఆ రోజు అక్కడ ఏ అంశాలు ప్రామినెంట్గా రోల్ ప్లే చేశాయి, ఆ రోజు ఎన్నికల ప్రచారంలో ఏ అజెండాలు ప్రముఖంగా పనిచేశాయి, ఆ రోజు ఏం పనిచేశాయి ప్రముఖంగా, ఆ రోజు ఎన్సీపీని అజిత్ పవార్ చీల్చడం జరిగింది, అలాగే శివసేన కూటమిని షిండే చీల్చడం జరిగింది. అంటే ఆ రోజు ఒక ఎమోషన్, ఒక భావోద్వేగం ఆ ఎన్నికల్లో ఆ సమయంలో ప్లే చేసినట్టుగా మనం భావించాలి. సో వాటికి అనుగుణంగానే కాంగ్రెస్ కూటమికి ఆ రోజు మంచి ఫలితాలు రావడం జరిగింది. ఈరోజు ఆల్రెడీ కూటమి విడిపోవడం జరిగింది, ఎన్సీపీ స్ప్లిట్ అయింది, తర్వాత శివసేన స్ప్లిట్ అయింది. ఆల్మోస్ట్ మోర్ దెన్ 2 years అక్కడ పరిపాలన సాగుతుంది. ఈరోజు పార్లమెంట్ ఎన్నికలు అయిపోయాయి, మళ్ళీ తిరిగి అక్కడ బీజేపీనే అధికారంలో ఉంది. సో పైన బీజేపీ అధికారంలో ఉంది కాబట్టి ఇక్కడ కూడా మళ్ళీ మనం బీజేపీకే అవకాశం ఇస్తే కొంత మన స్టేట్ డెవలప్ అవుతుంది, మనం అనుకున్నటువంటి పథకాలు కొనసాగించవచ్చు అని వీళ్ళ యొక్క ఏవైతే స్ట్రాటజీస్ ఉన్నాయో వాటిని వాళ్ళు బాగా తీసుకుపోయారా?
అవును.
లేకపోతే ఈరోజు కాంగ్రెస్ ఏమంటుంది, కులగణన చేస్తాం మనం దేశవ్యాప్తంగా అంటుంది.
అవును.
ఒకవైపు ఆర్ఎస్ఎస్ ఏమో కులగణనకు వ్యతిరేకం, బీజేపీ కూడా కులగణన చేస్తే ఖచ్చితంగా ఓబీసీలు కానీ ఆదివాసీల్లో విభజన వస్తుంది, ఇది దేశానికి అంత మంచిది కాదన్నట్టుగా మోడీ గారి ప్రసంగాలు జరగడం జరిగింది.
వ్యతిరేకం.
సో ఇన్ని అంశాల మధ్యన బీజేపీ ఒక రకంగా వాళ్ళకు ఉన్నటువంటి పోల్ మేనేజ్మెంట్ అనండి, వాళ్ళకు సంస్థాగతంగా ఉన్నటువంటి ఓట్ బ్యాంక్ ఏదైతే ఉందో, మోర్ ఓవర్ ఆర్ఎస్ఎస్ అక్కడ నాగపూర్ వాళ్ళకున్న ఫౌండేషన్ బేస్ అక్కడ ఉంది.
అవును.
సో ఇవన్నీ కూడా వాళ్ళకు కలిసి వచ్చినట్టుగా మనం భావించాలి.
ఎస్. అంటే ఇప్పుడు మనం ఎలాగో సర్వేల గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి మీరు అన్నట్టు నేషనల్ సర్వేస్ కొన్ని ఇప్పుడు మీరు చెప్పడం జరిగింది. మొన్న మన తెలుగులో చూసుకుంటే కూడా, అంటే తెలుగు రాష్ట్రాల్లో కేకే సర్వే ఒక విధంగా చెప్పాలి అంటే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన ఏదైతే చెప్పారో ఆల్మోస్ట్ అది దగ్గరగా ఉండింది.
అవును. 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 దగ్గరకొచ్చింది.
ఇప్పుడు ఆ అంశంలో కేకే సర్వే హర్యానాలో కాస్త ఫెయిల్ అయ్యాడని చెప్పొచ్చు.
ఓకే.
కానీ ఇప్పుడు మహారాష్ట్రలో చూసుకుంటే మాత్రం ఆల్మోస్ట్ మళ్ళీ ఆయన ఏదైతే ఒక 225 చెప్పడం జరిగింది, సో దానికి సిమిలర్గానే వెళ్తుంది ఇప్పుడు.
అదే నంబర్స్ ఇచ్చారంటున్నారు. అవును.
అంటే ముందంజ వరకు ఆల్మోస్ట్ దగ్గరగా ఉన్నారు వాళ్ళు కూడా.
ఓకే. అవునవును. ఆల్రెడీ 200 ప్లస్ వస్తున్నారు మహాయుతి.
ఎస్.
రైట్.
సో ఇప్పుడు మనం మీడియా ముఖంగా చూస్తూనే ఉన్నాము కేకే మరోసారి హీరో అయ్యాడు అని.
<chuckles> అదే ఖచ్చితంగా ఏంటంటే ఎవరికైనా కూడా దగ్గరగా వాళ్ళు నెంబర్స్ ప్రిడిక్షన్ చేసినప్పుడు సహజంగా ఆ సంస్థ పైన, ఆ వ్యక్తుల పైన, ఆ పొలిటికల్ సర్కిల్లో కానీ, ప్రజల్లో కానీ, డొమైన్లో ఖచ్చితంగా ఒక చర్చ జరుగుతుంది.
సో మరి దీనిపై మీ కామెంట్ ఏంటి సార్?
చర్చ జరిగినప్పుడు యాక్యురేట్గా ఇచ్చిన వాళ్ళకి ఎంతో కొంత ఆనందం, వాళ్ళకి అప్లాజ్ వస్తుంది, కొంత రెప్యుటేషన్ కూడా వస్తుంది.
అవును.
అదే నేను అంటున్నాను, ఎవరైతే ఈ యొక్క ఫీల్డ్లో లాంగ్ టర్మ్ ఉన్నారో వాళ్ళకు కొంత సక్సెస్ రేట్ ఎంత ఉంది అంటే ఒక ఎన్నికలో ఫెయిల్ అవ్వచ్చు, ఒక ఎన్నికలో మనం ప్రిడిక్ట్ సరిగా చేయకపోవచ్చు, ఇదేం జ్యోతిష్యం కాదు కదా.
సక్సెస్ అవ్వచ్చు. అవును.
ఖచ్చితంగా యాక్యురేట్గా ప్రజల నాడిని ఎవరు కూడా పట్టలేరు.
పట్టలేరు.
కాబట్టి దగ్గర వరకు ఎవరు చెప్పారు అనేటువంటిది మనం చూడాలా, దానిని బట్టి మనం ఆ సంస్థల యొక్క రెప్యుటేషన్ కానీ ఆ సంస్థలను మనం ఒక అంచనా తీసుకుంటాం. సో అలాగే ఇప్పుడు మీరు అన్నట్టు గతంలో ఏపీలో చెప్పడం జరిగింది కేకే సర్వే మనం అందరం చూసినాం ఆ రోజు.
అవును.
సో ఖచ్చితంగా అతని నెంబర్కు దగ్గరగానే ఫలితాలు రావడం జరిగింది. ఈరోజు మళ్ళీ మీరు మహారాష్ట్రలో కూడా అతను ప్రిడిక్ట్ చేశారంటున్నారు.
అవును.
సో ఖచ్చితంగా అతనికి అది కొంత రెప్యుటేషన్ పెంచే పని అవుతుంది కదా. అంటే ఇతను చెప్పే ప్రిడిక్షన్స్ కూడా చాలా దగ్గరగా ఉంటున్నాయి, చాలా వాస్తవికంగా చెప్తున్నాడు, అంటే కొంత ఇతని మెథడాలజీ బాగుందేమో, ఇతని యొక్క అనాలిసిస్ చాలా దగ్గరగా ఉంది అన్నట్టుగా రేపొద్దున అతనికి ఎక్కువ రాజకీయ నాయకులు కానీ రాజకీయ పార్టీలు కానీ తన క్లయింట్లుగా మారేటువంటి అవకాశం ఉంటుంది.
అవును. ఎస్.
మోర్ ఓవర్ ఇక్కడ ఏంటంటే సర్వే సంస్థలు మనం ఏమనుకుంటామంటే సర్వే సంస్థలు అంటే ఏదో ఎన్నికల టైంలోనే సర్వే చేస్తారు, ఎన్నికల టైంలో మాత్రమే వాళ్ళు లైమ్ లైట్లో ఉంటారు అనుకుంటారు. కానీ ఈ పొలిటికల్ సంస్థలు ఏంటంటే not only politics కాకుండా social factors, economic factors, welfare schemes, ప్రజల లైఫ్ స్టైల్ ఎట్లా ఉంది, లైఫ్ ఇండెక్స్ ఎలా ఉంది, సో ఇలాంటి చాలా అంశాలపైన కూడా సర్వేలు చేస్తూ ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా ఎవరైనా ఏ సంస్థకైనా కొంత దగ్గరగా నెంబర్స్ చెప్పినప్పుడు ఎంతో కొంత అడ్వాంటేజ్ ఉంటుంది.
ఓకే. సార్ మీరు ఒక అనలిస్ట్గా చెప్పండి, ఇప్పుడు ఈ ఎగ్జిట్ పోల్స్ అనేవి ఈరోజు మార్నింగ్ ఎలక్షన్స్ అయితే ఈవినింగ్ ఎగ్జిట్ పోల్స్ వచ్చినాయి. సో దాన్ని బట్టి మనం కన్ఫర్మ్ చేసే, అంటే ఆల్మోస్ట్ కన్ఫర్మ్ చేసేస్తూ ఉంటారు, అంటే ఎవరికి అధికారం కట్టబెట్టబోతున్నారు ప్రజలు అనేది.
అవును అవును అవును.
ఈ సర్వేలు కాకుండా, ఈ ఎగ్జిట్ పోల్స్ ఇవి కాకుండా ఈ ఏదైతే ఉంటుందో ఎలక్షన్స్కి ముందు కొన్ని సర్వేలు చేస్తూ ఉంటారు. సో ఎవరికి people survey, opinion polls, ఆ ఇంపాక్ట్ అనేది అసలు ఈ ఓటర్ల మీద ఎంతవరకు ఉంటుంది సార్?
Pre poll surveys, opinion polls. అంటే ఒపీనియన్ పోల్స్లో ఎక్కువ శాతం ఎలా ఉంటుందంటే కొంత పొలిటికల్ గేమ్ ఉంటుంది. మనం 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 సొంతంగా సర్వేలు చేయించుకుంటాం. అంటే సర్వేలు చేయించుకొని ప్రజల మూడ్ ఇలా ఉంది అని చెప్పి ప్రజల మూడును డైవర్ట్ చేసేటువంటి ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి ఒపీనియన్ పోల్స్లో. అంటే ఒపీనియన్ పోల్స్ ఎన్నికలకు ముందు జరుగుతాయి కాబట్టి అప్పుడు ఏ పొలిటికల్ పార్టీ, ఏ పొలిటికల్ నాయకుడు కూడా వాళ్ళ యొక్క ఓన్ స్ట్రాటజీస్లో భాగంగా ఒక 4-5 సర్వేలను అపాయింట్ చేసుకోవడం, వాళ్ళకు క్లయింట్లుగా మారడం. సో మీరు ఈ రీజియన్లో మాకు బాగా ఉన్నట్టుగా కొంత ప్రిడిక్షన్స్ ఇవ్వండి, లేదంటే మాకు ఈ కమ్యూనిటీలో ఈ వర్గాలలో మాకు బాగున్నట్టు ప్రిడిక్షన్స్ ఇవ్వండి అని చెప్పడానికి కొంత మ్యానిపులేట్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. కానీ వేరే ఎగ్జిట్ పోల్స్ అనేది ఏంటంటే సంస్థలకు కూడా అది ఒక ఛాలెంజింగ్.
అవును.
ఎందుకంటే ఎగ్జిట్ పోల్స్ అంటే ఆల్రెడీ అక్కడ ప్రజల యొక్క తీర్పు డిక్లేర్ అయిపోయింది.
అవును.
సో ఆ తీర్పును మీరు చెప్పడం అంటే ఏంటి, ఖచ్చితంగా మీరు ఒకవేళ రాంగ్ చెప్పారంటే మీ యొక్క రెప్యుటేషన్ పాడైపోతుంది.
పాడైపోతుంది.
ఒపీనియన్ పోల్స్ అనేది ఏంటంటే పెద్దగా పట్టించుకోరు. Opinion polls it is a part of game.
Okay.
Exit polls is not part of a game.
Oh!
Exit polls ఎలా ఉంటుందంటే ఆల్రెడీ తీర్పు అక్కడ సంక్షిప్తం అయిపోయింది కాబట్టి నువ్వు చెప్పేది దానికి దగ్గరగా ఉందంటే నీ రెప్యుటేషన్ పెరుగుతుంది.
అయిపోయింది.
ఒకవేళ నువ్వు ఎగ్జిట్ పోల్స్ అంచనాలు నీవి సరిగా లేవంటే అప్పుడు ఏమైపోతుంది అంటే నీ శాంప్లింగ్లో లోపం ఉంది, లేదా నీ మెథడాలజీలో లోపం ఉంది, నీ యొక్క డేటా కలెక్షన్లో లోపం ఉంది. సో కాబట్టి అక్కడ మన reputation is a question mark. కాబట్టి ఎగ్జిట్ పోల్స్ కొంత మ్యానిపులేట్ చేయడానికి కొంత ఛాన్సెస్ ఉండవు.
ఓకే.
అదే మీరు అన్నట్టు ప్రీ పోల్ కానీ ఒపీనియన్ పోల్స్ ఏంటంటే కొంత మ్యానిపులేషన్కు ఛాన్స్ ఉంటుంది, కొంత అడ్వాంటేజ్గా మనం తీర్పులు తెప్పించుకోవడానికి మనం ఆడే గేమ్ ప్లాన్లో భాగంగా కూడా చూడొచ్చు.
ఓకే. సో, కమింగ్ టు maharshtraకు సంబంధించిన అంశం చూసుకుంటే, ఇప్పుడు maharshtraలో అధికారాన్ని చేజిక్కించుకోవడం ఒక ఎత్తు అయితే మహాయుతి కూటమికి, ఇప్పుడు అక్కడ సీఎం సీటు ఎవరికి కట్టబెట్టాలనేది కూడా ఇంకో పెద్ద టాస్క్లా మారింది ఇప్పుడు.
అవును అవును అవును
సో, అక్కడ సీఎం రేస్లో ఇప్పుడు ముగ్గురు కనిపిస్తున్నారు. అండ్ ఆల్మోస్ట్ ఇద్దరు అయితే ఒకరు ముఖ్యమంత్రిగా చేశారు, ఇంకొకరు ఉప ముఖ్యమంత్రిగా కూడా చేసినారు.
డిప్యూటీ సీఎంలు ఇద్దరు. అవును అవును అవును.
ఇద్దరు ఉన్నారు. సో, మరి అసలు ఎలా ఉండబోతుంది ఈ టాస్క్ అసలు?
ఏమంటే సహజంగా పొలిటికల్ సర్కిల్లో మార్నింగ్ 11 నుంచే సీఎం ఎవరు సీఎం ఎవరు అనే చర్చలు చూస్తున్నాం ఈరోజు మనం ఆల్మోస్ట్గా.
అవును.
అంటే ఇప్పుడు ఏక్నాథ్ షిండే గారు ఆయన చీఫ్ మినిస్టర్గా ఉన్నారు. అంటే ఈరోజు అక్కడ 288 స్థానాలు ఉన్నాయి. వాళ్ళు seat sharing, equal seat sharing ఏం లేదు. అంటే 288/3 వేసుకుంటే వాళ్ళకు వచ్చే 70-75 అలా ఏం అక్కడ జరగలేదు.
లేదు.
అక్కడ సీట్ షేర్ ఎలా జరిగింది? దాదాపుగా బీజేపీ 140 ప్లస్లో బీజేపీ కంటెస్ట్ చేసింది. ఈ శివసేన ఇప్పుడున్న ఏక్నాథ్ షిండే దాదాపుగా 80+ ఎంతో చేశారు. అలాగే అజిత్ పవార్ కూడా rest of the things 80+ ఎంతో చేశారు. సో అలాంటప్పుడు వాళ్ళు ఈక్వల్ సీట్ షేరింగ్ లేదు. అంటే కాబట్టి అంటే ఎవరికి ఎక్కువ స్థానాలు వస్తే వాళ్ళే చీఫ్ మినిస్టర్ అనేది మనం సహజంగా బయట కానీ మనకు ఉండేటువంటి ఒక ఒపీనియన్ ఉంటుంది సహజంగా. ఈరోజు బీజేపీ ఏమంటుంది, ఆల్మోస్ట్ మాకే ఎక్కువ సీట్లు ఉన్నాయి కాబట్టి మేమే చీఫ్ మినిస్టర్ అని బీజేపీ ఫడ్నవీస్ అభిమానులు ఒక సైడ్ అంటున్నారు.
ఓకే.
అంటే వాళ్ళు ఎక్కువ సీట్లు తీసుకున్నారు కదా, సో ఎక్కువ సీట్లు తీసుకున్న వాళ్ళకు ఆబ్వియస్గా ఎక్కువ స్థానాలు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి.
అవును. అవును.
కాబట్టి నేనేమంటానంటే ఈరోజు అది పెద్ద విషయం కాదు, మన పొలిటికల్లో మనం మాట్లాడుకోవడానికి పెద్ద ఏదో అది బ్రేకింగ్ న్యూస్ లాగా ఉండొచ్చు. కానీ BJP has a clarity, Shinde has a clarity, Ajit Pawar has a clarity. ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళు వాళ్ళ పార్టీ నాయకులను కానీ వాళ్ళ అభిమానులను సంతృప్తిపరచడం కోసం ఇప్పుడు ఒక స్టేట్మెంట్ ఇచ్చినారనుకో, వాళ్ళకు రేపు ఏర్పడబోయే ప్రభుత్వంలో కొంత మంచి పోర్ట్ఫోలియోలు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి, మంచి శాఖలు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి, కొంత వాళ్ళ మాటకు కొంత ఇంపార్టెన్స్ ఉంటుంది. కాబట్టి ఈరోజు వాళ్ళ ఆస్పిరేషన్స్ బయట పెడుతుంటారు.
ఓకే.
ఇక్కడ సీఎం ఎవరు అనేది అజిత్ పవార్ను మనం కాసేపు పక్కన పెడితే ఏక్నాథ్ షిండేనా ఫడ్నవీషా అనే విషయంలో కొంత చర్చ చేయొచ్చు.
అవును.
అజిత్ పవార్ను కాసేపు పక్కన పెడితే వీళ్ళిద్దరిని తీసుకుంటే, ఎందుకంటే ఆ రోజు ఫడ్నవీస్ గారు 2019లో ఆయన చీఫ్ మినిస్టర్ పదవి ఆశించారు. కానీ ఆ రోజు శివసేన కూటమి ఏం చేసింది, వాళ్ళ కూటమికి విరుద్ధంగా వెళ్ళి కాంగ్రెస్తో ఎన్సీపీతో కలిసి ఆ రోజు మనకు శివసేన గవర్నమెంట్ ఫామ్ చేసినాడు ఉద్ధవ్ థాకరే.
అవును, ఫామ్ చేసుకున్నారు.
సో దానివల్లనే కదా ఆ రోజు బీజేపీకి శివసేనకు మొదటిసారి స్ప్లిట్ అయింది. సో ఈ రోజు మళ్ళీ అదే బీజేపీ ఈ రోజు ఉన్నటువంటి శివసేన ఏదైతే ఏక్నాథ్ ఆధ్వర్యంలో ఉన్న శివసేన చీఫ్ మినిస్టర్ విషయంలో వాళ్ళకు చాలా క్లారిటీ ఉంటుంది.
క్లాషెస్ వచ్చినాయి. ఓకే.
ఆ క్లారిటీ ఆల్రెడీ వాళ్ళు ఇప్పటికే హైకమాండ్ చాలా మాట్లాడుకొని ఉంటారు కాబట్టి నేనేమనుకుంటున్నా అంటే my personal opinion, maybe there will be continuing Eknath Shinde will be next 2 years or next 3 years, the rest of the 2 years maybe ఫడ్నవీస్కి ఇలా ఇచ్చేటువంటి అవకాశాలు ఉండాది అనేది ఒక ఎగ్జాంపుల్.
ఓకే.
ఒకవేళ లేదు అంటే కనుక ఫడ్నవీస్కు ముందిచ్చి తర్వాత మళ్ళీ ఏక్నాథ్ షిండే గారికి ఇస్తారా, ఇలా ఉండొచ్చు. వాళ్ళ మధ్యలో ఒక అమికబుల్ సొల్యూషన్ ఏదో ఒక మోడల్ అయితే ఉంటుంది, ఎలక్షన్ల ముందే మాట్లాడుకొని ఉంటారు.
ఓకే.
సో ఖచ్చితంగా వాళ్ళకు ఒక ఐడియా, ఒక క్లారిటీ ఖచ్చితంగా ఉంటుంది. అంటే రేపు మళ్ళీ మనం అధికారంలోకి వస్తే ఎవరిని చీఫ్ మినిస్టర్ చేయాలా, ఇలాగే కొనసాగించాలా లేదా. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఒక ఛాలెంజింగ్ ఏంటంటే ఖచ్చితంగా ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వానికి ఏక్నాథ్ షిండే చీఫ్ మినిస్టర్ ఉన్నారు. సో మళ్ళీ తిరిగి అధికారంలోకి రావడం వల్ల ఖచ్చితంగా తన యొక్క ప్రామినెంట్, తన యొక్క ఇంపార్టెన్స్ ఉంటుంది.
ఓకే.
సో తను సీఎంగా ప్రామిసింగ్ ఫేస్తో ఎన్నికలకు వెళ్ళాడు కాబట్టి సో అతనికే మళ్ళీ తిరిగి ఇమీడియట్గా అతనికే పగ్గాలు ఇచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అనేది నా భావన.
ఎస్. సో ఉదయం నుంచి maharstra ఎన్నికల కౌంటింగ్కి సంబంధించిన అంశం సోషల్ మీడియా వేదికగా ఎంత బలంగా వినిపిస్తుందో మరో అంశం కూడా చాలా బలంగా వినిపిస్తుంది. అది కూడా AP deputy CM Pawan Kalyan maharshtraలో పర్యటించారు. మరి ఆయన పర్యటించినటువంటి ప్రాంతాల్లో ఆల్మోస్ట్ బీజేపీ విజయాన్ని కైవసం చేసుకుంది. సో పవన్ కళ్యాణ్ ఇంపాక్ట్ maharstra మీద ఉంది అనే ఒక అంశం కూడా సోషల్ మీడియాలో ఎక్కువగా వినిపిస్తుంది. సో మరి దీనిపై మీ కామెంట్ ఏంటి సార్?
అంటే నేనేమంటానంటే ఆయన కూటమి పార్టీలో ఒక కూటమి పార్టీ కాబట్టి, అంటే ఎన్డీఏలో అలయన్స్లో వాళ్ళు ఉన్నారు కాబట్టి, సో ఖచ్చితంగా భాగస్వామ్య పార్టీలు ఇన్వైట్ చేసినప్పుడు, ఆహ్వానించినప్పుడు ఆ ప్రాంతాల్లో పోయి ప్రచారం చేయడానికి ఆయన కొంత డ్రైవింగ్ ఫోర్స్ అయి ఉంటారు. అంటే ఇప్పుడు ఒక పాపులర్ సినిమా స్టారు, ఒక పొలిటికల్ పార్టీ అధినేత అన్నప్పుడు, moreover deputy chief minister of Andhra Pradesh అన్నప్పుడు జనాలలో కూడా కొంత అటెన్షన్ వస్తుంది, పోలరైజేషన్ వస్తుంది. మోర్ ఓవర్ అక్కడ కూడా మన తెలుగు పీపుల్ ఎక్కువగా ఉన్నారు కాబట్టి సో ఈయన కొంత వెళ్ళి ఈయన అడ్రస్ చేసి ఉండడం వల్ల ఈయన ప్రభావం ఎక్కువగా ఉంది ఆ స్థాయిలో అనేటువంటి వార్తలు వినపడుతుండొచ్చు సోషల్ మీడియాలో. నేనేమంటానంటే యాక్చువల్గా అక్కడ వాళ్లకు లోకల్ ఎలక్షన్ కాబట్టి వాళ్ళ సమస్యల పైన, వాళ్ళ అజెండాల పైన జనాలు అప్పటికే డిసైడ్ అయి ఉంటారు.
ఓకే.
ఒక పవన్ కళ్యాణ్ అని కాదు, ఇక్కడ ఏ వ్యక్తి కూడా ఎవరైతే క్యాంపెయినర్స్ ఉంటారో, అంటే స్టార్ క్యాంపెయినర్స్ అంటారు ఈ మన పొలిటికల్ లాంగ్వేజ్లో చెప్పాలంటే, ప్రతి ఒక్క పార్టీకి కూడా ఒక 20-21 మందిని మనం లిస్ట్ ఇవ్వాలి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి. వీళ్ళంతా మా పార్టీ స్టార్ క్యాంపెయినర్స్, వీళ్ళు ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో వచ్చి ప్రచారం చేస్తారని, అప్పుడు వాళ్ళకు పర్మిషన్ వస్తుంది అనమాట. సో అలా స్టార్ క్యాంపెయినర్లు వెళ్ళడం అనేటువంటిది సహజంగా ప్రతి రాష్ట్రంలో ఎన్నికలు జరిగినప్పుడు జాతీయ పార్టీలు వాడుకునేటువంటి ఒక పద్ధతి.
ఓకే.
సో ఆ ప్రాసెస్లో పవన్ కళ్యాణ్ అక్కడ వెళ్ళినట్టుగా చూడాలా తప్ప ఏదో పవన్ కళ్యాణ్ వెళ్తానే అక్కడ ఉన్నటువంటి మొత్తం ఈక్వేషన్స్ అన్నీ ఇలా ఒకవైపు మారిపోయాయి, పవన్ కళ్యాణ్ ప్రచారాలతోనే వేవ్ అంతా అప్ అయిపోయింది అనుకోవడం అంతా అది సరైన భావన కాదు. కాకపోతే ఏంటంటే ఒక స్టార్డమ్ ఉన్నటువంటి వ్యక్తిగా అక్కడికి ఆల్రెడీ ప్రజల్లో ఉన్నటువంటి వాళ్ళ పార్టీ విధానాలను, వాళ్ళ కూటమి విధానాలను కొంత బలపరచడం వల్ల సో కొంత వాళ్ళకు కొంత అడ్వాంటేజ్గా చూడొచ్చేమో కానీ మొత్తం పవన్ కళ్యాణ్ వల్లనే అక్కడ భారీ విజయాలు దక్కినాయి, పవన్ కళ్యాణ్ పోవడం వల్లనే అక్కడ ఒక్కొక్కరికి భారీ మెజార్టీలు వచ్చినాయి అనుకోవడం అది సరైనటువంటి భావన కాదు పాలిటిక్స్లో.
ఎస్, అంటే ఇప్పుడు అదే మహారాష్ట్రకి సంబంధించి మరో అంశం చూసుకుంటే కాంగ్రెస్ వాళ్ళు కులగణన అనే వ్యవస్థ ఒక టాపిక్ ఎక్కడైతే అక్కడ రేజ్ అయిందో మేబీ ఆ ఇంపాక్ట్ వాళ్ళ మీద పడిందేమో అనే అంశాలు కూడా ఇప్పుడు బయటకు వస్తూ ఉన్నాయి.
అవును అవును అవును
ఎట్ the same time బీజేపీకి సంబంధించిన ప్రచారాల్లో బాగా వినిపించిన అంశం ఏదైనా ఉంది అంటే సనాతన ధర్మం.
అవును.
సో మరి ఆ ఇంపాక్ట్ వాళ్ళకి ఏమైనా ప్లస్ అయిందంటారా?
అంటే ఇప్పుడు నీకు maharstra కానీ ఉత్తరప్రదేశ్ కానీ ఈరోజు వాళ్ళకు సనాతన ధర్మం గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. మీరు బిఫోర్ ఇండిపెండెన్సు, ఆఫ్టర్ ఇండిపెండెన్సు మొత్తం తీసుకుంటే కూడా అక్కడ ఆర్ఎస్ఎస్ భావజాలాలు, తర్వాత హిందూ మహాసభ, తర్వాత ఈ బీజేపీ యొక్క అయోధ్య, సో ఇవన్నీ కూడా నార్త్ ఇండియాలో చాలా ఎక్కువ.
ఓకే.
ఈరోజు మనం పోయి నార్త్ ఇండియన్స్కు సనాతన ధర్మం గురించి చెప్పాలా, మనం సౌత్ ఇండియన్స్ చెప్తే వాళ్ళు సనాతన ధర్మం గురించి తెలుసుకుంటారనుకుంటే చాలా మూర్ఖత్వం అది. సో కాబట్టి అక్కడ ఆల్రెడీ ఇలాంటి భావజాలం ఎక్కువ. ఖచ్చితంగా సౌత్ ఇండియాతో పోల్చుకుంటే నార్త్ ఇండియాలో హిందూ భావజాలం కానీ, క్యాస్ట్ పోలరైజేషన్ కానీ, క్యాస్ట్ డివిజన్ కానీ అక్కడ చాలా ఎక్కువ ఉంది. సో అందుకే ఈరోజు ఆ కులగణన అనే అంశాన్ని కూడా బీజేపీ వాడుకొని ఉండొచ్చు.
ఓకే.
ఆల్రెడీ బీజేపీ యొక్క మెయిన్ ఐడియాలజీ ఏంటి? సో హిందూ దేశం, మనం అంతా హిందువులము, మన భారతదేశం హిందూ దేశం, మనం అంతా ఒకే వేదికలో ఉండాలా, ఒకే రకంగా ఉండాలా మన భావజాలం, సో మనం అంతా ఐకమత్యంగా ఉండాలా అనేది వాళ్ళ యొక్క అజెండా. వాళ్ళు ఆ రోజు అయోధ్యను ఎందుకు తీసుకుపోయినారు? సో అయోధ్య ద్వారానే బీజేపీ ఆ రోజు 1982లో 2 సీట్లు ఉన్నటువంటి బీజేపీ పార్టీ ఈరోజు వరుసగా 3 సార్లు అధికారంలోకి రావడానికి ఆ రోజు Hindu polarisation, Ayodhya agenda, so ఇవన్నీ వాళ్ళ యొక్క హిస్టరీలో ఉన్నాయి.
అవును.
సో నువ్వు ఈరోజు మనం పోయి వాళ్ళ కొత్తగా సనాతన ధర్మాన్ని ఏదో గుర్తు చేస్తున్నావు అనుకుంటే చాలా మూర్ఖత్వం.
ఓకే.
సో కాబట్టి ఇలాంటి అంశాలు వాళ్ళు మొదటి నుంచి దిట్టవాళ్ళు ఇలాంటి అంశాలలో. అదే సందర్భంలో మోడీ గారు కూడా ఈ కులగణన అంశాన్ని ఎక్కువగా ఉపయోగించడం జరిగింది. అంటే ఈరోజు రాహుల్ గాంధీ గారు ఏమంటున్నారు, దేశంలో కులగణన జరగాల, ఆదివాసులు ఎంతమంది ఉన్నారో తెలియాలా, ఓబీసీలు ఎంతమంది ఉన్నారో తెలియాలా, అలాగే వాళ్ళల్లో ఎవరు కొంత ఎకనామికల్గా బాగున్నారో తెలియాలా. సో ఇలాంటి డేటా అంతా తీసుకురావాలా, అది తెలంగాణలో మేము చేపడుతున్నాము, మా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో దేశానికి ఒక రోల్ మోడల్ కాబోతుందని చెప్పి ఆయన చాలా సందర్భాల్లో మాట్లాడడం కనపడింది. మోరోవర్ ఈ మధ్యనే మోడీ గారు కూడా ఏమన్నారు, కులగణన జరిగితే ఓబీసీల మధ్యన ఆదివాసీల మధ్యన ఖచ్చితంగా ఒక డివిజన్ వస్తుంది, వాళ్ళ మధ్యనే మనం విభజించినట్టు అవుతాము. సో ఇలాంటి మెథడు, ఇలాంటి ప్రాసెస్ మన దేశానికి అవసరం లేదని చెప్పి వాళ్ళ వర్షన్ వాళ్ళు చెప్పడం జరిగింది. మోరోవర్ మీరు ఆర్ఎస్ఎస్ పత్రికలు కానీ ఆర్ఎస్ఎస్ యొక్క భావజాలం చూస్తే వాళ్ళు కులగణనకు మొదటి నుంచి కూడా వ్యతిరేకం. అంటే ఇప్పుడు RSS అంటే ఎవరు?
Okay.
బీజేపీకి మాతృ సంస్థ.
BJP.
సో వాళ్ళ యొక్క ఐడియాలజీ ఖచ్చితంగా బీజేపీ అడాప్ట్ చేసుకోవాల్సిందే, బీజేపీ దాన్ని ఫాలో కావాల్సిందే, Protocol అది, it's like a order.
Yes.
So కాబట్టి వాళ్ళ ప్రిన్సిపల్స్ వాళ్ళు జనాల్లోకి తీసుకుపోవడం జరిగింది. అక్కడ ఆల్రెడీ ఈ హిందూ పోలరైజేషను, క్యాస్ట్ పోలరైజేషన్ చాలా ఎక్కువ. సో దాన్ని పనిచేసినట్టుగా మనం చూడాలి.
Okay. Thank you sir. Thank you.